Welcome back to our channel.
ఏం చికెన్ కర్రీనా?
Chicken curry కాదు, chilli chicken చేస్తున్నా.
Chilli chicken snack snack item,
Snack item.
boneless chicken.
Boneless అయితే తీసుకొని వచ్చినాడండి, ఒక హాఫ్ కేజీ అయితే. ఇంక ఇప్పుడైతే chilli chicken చేయడానికి ఇంకా రెడీ చేస్తున్నాను అన్నీ. చికెన్ బాగా శుభ్రంగా కడిగేసుకొని ఇలా కోసేసుకుంటున్నా. ఇంకా మనకి ఇంత ఇంత పీసెస్ ఉంటే చాలండి, ఎక్కువ లావు లేకుండా ఎక్కువ చిన్నగా లేకుండా మీడియం సైజ్. ఇలా అన్నీ కట్ చేసుకున్నాక ఇందులోకి ఇప్పుడు అన్ని ఐటమ్స్ అయితే వేసుకోవాలండి, ఉప్పు కారం అన్నీ. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటాను. నేను ఇక్కడ వచ్చేసి ఈరోజు రెసిపీ వచ్చేసి chilli chicken అయితే చేస్తున్నానండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, చూపిస్తాను రండి. మొదటగా చికెన్ అంతా శుభ్రంగా కడిగేసుకొని చిన్నగా పీసెస్ కట్ చేసుకోవాలి. కొద్దిగా సాల్ట్, అలాగే కొద్దిగా కారం. మళ్ళీ అందులో వేసుకుంటాం కదా సాసులు, కొంచెమే చూసుకొని వేసుకోవాలి. అలాగే ఉప్పు కారం వేసుకున్నాక అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలండి కొద్దిగా. అలాగే కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. ఒక టూ స్పూన్స్ అయితే వేసుకోవాలి కార్న్ఫ్లోర్. అలాగే ఎగ్ వేసుకోవాలి ఒకటి. ఎగ్ వేసుకొని అంతా బాగా కలుపుకోవాలి ఒకసారి. మొత్తం ఇలా అంతా కలుపుకున్నాక మనం ఇప్పుడు దీంట్లోకి సోయా సాస్, కొద్దిగా వెనిగర్ అయితే వేసుకోవాలండి.
కొద్దిగా వినీగర్, అలాగే soya sauce, dark soya sauce వేసుకోవాలి. ఇప్పుడైతే ఇంకా మనం ఆయిల్లో ఫ్రై చేసుకున్నామండి. ఇంకా అంతా ఇలా అంతా కలుపుకొని ఇంకా ఆయిల్ అయితే పెట్టేసుకుందాం స్టవ్ ఆన్ చేసుకొని. ఇక్కడైతే చెక్ చేద్దామండి ఆయిల్ హీట్ అయిందో లేదో. ఒక పీస్ వేసి ఫ్రై అయింది ఆయిల్,
ఫ్రై కాదు, హీట్ అయింది.
హీట్ అయింది. ఇంకొక పీస్ అయితే వేసేసుకుందాము చికెన్ని. ఫస్ట్ వేసేటప్పుడు మనము హై ఫ్లేమ్లోనే పెట్టేసుకొని వేసుకోవాలండి. తర్వాత మీడియం లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. మనకు కళాయికి ఎన్ని సరిపడితే అన్ని పీసెస్ అయితే వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయినాక ఇవతల పక్క అయితే టర్న్ చేసుకుందామండి. ఇంకొక వైపు మనమైతే చూడండి ఇలా ఒకవైపు అయితే మళ్ళీ ఇంకొక వైపుకి అయితే తిప్పేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవాలి క్రిస్పీ అయ్యే వరకు. ఇప్పుడైతే ఇలా ఫ్రై అయినాక ఇంకో ప్లేట్లోకి అయితే తీసుకుంటానండి. ఇక్కడ నాకు టూ టైమ్స్ అయితే పట్టిందండి చికెన్, హాఫ్ కేజీ అయితే తీసుకున్నాను. మనకు చికెన్ ఒకవైపు ఇంకొక వైపుకి అయితే తిప్పేసుకోవాలి.
ఇలా ఒక టూ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలండి. ఇంకా తర్వాత స్లిమ్లోనే ఉడికించుకోవాలి. చికెను మనకు బాగా ఉడకాలి కదా,
బాగా కలర్ చేంజ్ అయ్యి క్రిస్పీగా అయ్యే వరకు
ఉంచుకోవాలి. ఇక్కడ ఇందులో కావాల్సినవి పచ్చిమిర్చి, అలాగే వెల్లుల్లి రెబ్బలు, ఆనియన్స్ చిన్నగా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు కొన్ని చిన్నగా కొన్ని పెద్ద పెద్దగా పీసెస్ అయితే వేసుకోవాలి, ఎందుకంటే తాలింపులోకి వేయడానికి. వెల్లుల్లి రెబ్బలు అయితే చిన్నగా కట్ చేసుకోవాలి. గార్లిక్, ఇంకా ఇప్పుడు పచ్చిమిరపకాయలు కూడా ఇలా డైమండ్ షేప్ అయితే కట్ చేసుకోవాలండి, బాగుంటుంది.
డైమండ్ షేప్, అది
ఏం కటింగ్
డైమండ్ షేప్ అంటారులే, చూడడానికి బాగా కనిపిస్తుంది.
చూడడానికి బాగా కనిపిస్తుంది. ఇవి ఇలా ఉన్నాయి కొంచెం చూడండి, ఇలా కట్ చేసుకోవాలి, బాగా కనిపిస్తుంది చూడడానికి కూడా. ఇలా ఆనియన్స్ కట్ చేసుకొని ఇలా పెద్ద సైజులో తీసేసుకోవాలండి పీసెస్. మనకు విడిగా విడదీయాలి,
విడిదీయాల అవును,
అప్పుడు మనకు బాగా కనిపిస్తుంది.
స్క్వేర్ షేప్లో
ఇంకా గోబీకి ప్రతిదానికి ఇలానే కదా పెద్ద పెద్దగా తీస్తారు ఆనియన్స్, బాగా కనిపిస్తుంది
మంచూరియన్కి
పెద్ద పెద్ద ముక్కలు. కొన్ని పెద్ద సైజు, కొన్ని చిన్న సైజు అయితే వేసుకోవాలండి తాలింపులోకి. కొన్ని చిన్నగా అయితే కట్ చేస్తున్నా. చాలా కారం ఉన్నాయండి ఆనియన్స్ ఇవి.
ఏమో టిప్ ఉంది కదా,
ఏముంది టిప్పు నాకైతే ఏం తెలియదు, మీకైతే ఎవరికైనా ఎవరికైనా తెలిస్తే కామెంట్ అయితే చేయండి.
నేను ఏదో వీడియోలో వీడియోలో చూస్తే ఒకటి ఉల్లిపాయ ఎప్పుడు పెట్టుకుంటారటనే.
కంట్లో వాటర్ రాకుండా. అవునా? అయ్యో పాప, ఇంకా కట్ చేసేది అయిపోయింది. ఇంకా పెన్నం పెట్టి అదే ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఆయిల్ కూడా హీట్ అయింది. చిన్నగా తరుక్కున్న వెల్లుల్లి రెబ్బలు అయితే వేయాలి.
కొంచెం ఇవి ఫ్రై అయినాక ఆనియన్స్ అయితే వేసుకోవాలి. చిన్నగా తరుక్కున్న ఆనియన్స్, అలాగే పచ్చిమిర్చి ముక్కలు. ఇక్కడ మనకు క్యాప్సికమ్ ఉంటే క్యాప్సికమ్ వేసుకోవచ్చు. నాకైతే క్యాప్సికమ్ అవైలబుల్ లేదండి, దొరకలేదు. అందుకని ఆనియన్స్ ఒకటే వేసుకుంటున్నాను. ఇలా పెద్దగా కట్ చేసుకున్న ఆనియన్స్ ముక్కలు అయితే దొరికితే వేసుకోండి. ఇవి కూడా కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ గ్రీన్ చిల్లీ సాస్ అయితే వేసుకోవాలండి కొద్దిగా, అలాగే సోయా సాస్ అంతా ఇలా బాగా కలుపుకొని, మనము రెడ్ చిల్లీ సాస్ ఉంటే రెడ్ చిల్లీ సాస్ కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇలా కార్న్ఫ్లోర్ అయితే ఒక స్పూన్ తీసుకొని ఇందులోకి వాటర్ వేసుకొని బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి అయితే వేసుకుంటున్నాను. ఇంకా ఉండలు లేకుండా కలుపుకోవాలి. మనం కొంచెం లిక్విడ్ టైప్ ఉంటే జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుంది. ఈ కార్న్ఫ్లోర్ ఇలా వేసిన తర్వాత కొంచెం వాటర్ అయితే వేసుకోవాలండి, ఎందుకంటే కార్న్ఫ్లవర్ చాలా తొందరగా గట్టిగా అయిపోతుంది మనకు. కొంచెం వాటర్ వేసేసుకొని ఇలా ఇందులోకి కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి, కొద్దిగా సాల్ట్, అలాగే కొద్దిగా వెనిగర్ అయితే వేసుకోవాలండి. ఇది మళ్ళీ నీళ్ళు అనుకునేది, నీళ్ళు కాదు వెనిగరే. ఇలా అన్నీ వేసేసుకొని బాగా ఒకసారి కలిపేసుకొని ఇంకా ఫ్రై చేసుకున్న చికెన్ పీసెస్ అయితే వేసుకుందామండి. కొంచెం అది ఆఫ్ చేయి. ఇక్కడ చూడండి, ఫ్రై చేసుకున్న చికెన్ పీసెస్ అయితే వేసుకుందాం. వేసుకొని అంతా మనం ఈ లిక్విడ్ అంతా పట్టేటట్లు బాగా కలుపుకోవాలి. ఈ సాసులు అన్నీ కొద్దిగా వాటర్ వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలండి.
చూడు రెడ్ కలర్లో మరి లాస్ట్ కొత్తిమీర చూడు.
ఇంకా చివరిగా కొత్తిమీర అయితే వేసుకుందామండి. ఇంకా చివరిగా అయితే కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. Chilli chicken ready. ఎంతో టేస్టీగా ఉండే chilli chicken అయితే రెడీ అయిపోయింది మనకు, జ్యూసీ జ్యూసీగా. చూడండి ఎంత జ్యూసీ జ్యూసీగా ఉందో. ఇప్పుడైతే ఫస్ట్ మొదటిగా మా నాన్న అయితే టేస్ట్ చేస్తాడు. డాడీ ఇంకా ప్లేట్లోకి అయితే సర్వ్ చేస్తున్నానండి పిల్లలందరికీ తినడానికి. ఎలా ఉందో చూడండి, టేస్ట్ చేసి చెప్పు. సూపర్ ఉందండి టేస్ట్ మాత్రం, చాలా బాగుంది. ఎట్లుంది డాడీ?
బాగుంది.
బాగుందా?
వాళ్ళకి మా వాళ్ళకి
పడమా
రాను.
ఇమా ఇమాకి
అంటే కొంటున్నా తీయొద్దునానే.
విశ్వకి, ఇంకా విశ్వకి నేను మరసనం కూర్చో.
నేను ఫోటో తీయలే.
ఫోటో తీయలే.
పడు ఇంకా
జరుమా. ఏమా ఎట్లుందిమా?
చాలా బాగుంది.
బాగుందా? నీకు నచ్చిందా?
అన్నిటికీ ఒకటే డైలాగ్ చెప్పొద్దు, బాగుందా బాగాలేదని చెప్పు.
బాగుంది నిజమని చెప్పు.
బాగా చెప్పు
అన్నిటికీ చాలా బాగుంది.
చెప్పు.
బాగుంది.
బాగుందా?
బాగుందా టేస్ట్?
సూపర్ సూపరా?
పర్వాలేదు.
ఫస్ట్ టైం చేసింది మీ అమ్మ.
చెప్పు మా, నువ్వు ఎట్లా ఎట్లుంది చెప్పు.
సూపర్.
చాలా బాగుంది, సూపర్ ఉండదు.
ఫస్ట్ బాగా నమ్ములంట.
బాగుంది,
ఎట్లుంది విశ్వ?
బాగుంది.
వంట పేరా? మా డాడీకి అయితే తెలియదండి వంట పేరు అడుగుతున్నారు.
Chilli chicken.
chilli chicken బాగుందా? మళ్ళీ చేసుకోవచ్చా ఇంకోసారి?
బాగుంది. మ్మ్.